పసుపు కొమ్మును ఎందుకు అంత విశిష్టంగా చూస్తాము? పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేయాలి అనుకుంటాడు. అయితే త్రిపురాసుర సంహారం చేయాలి అంటే వారు ముగ్గురు ఒకే రేఖలో రావాలి, అంటే ఒకే వరుసలో. అప్పుడు మాత్రమే వారిని సంహరించడానికి సాధ్యమవుతుంది. పరమేశ్వరుడు నందిని పిలిచి అనుజ్ఞ ఇచ్చేసరికి నంది పెద్ద ఆకారం తీసుకుంటాడు. నందికి అప్పుడు మూడు కొమ్ములు ఉండేవి. ఆ మూడు కొమ్ములతో త్రిపురాలను మూడు కొమ్ములకు గుచ్చి నంది వరుసతో పట్టుకుంటే పరమేశ్వరుడు నారాయణ హస్తంతో కొడితే ఆ త్రిపురాలు నాశనం అయిపోయాయి. వాటితో పాటు నందికి మధ్యలో ఉన్న పసుపు కొమ్ము విరిగి కింద పడిపోయింది. అప్పుడు నందీశ్వరుడు నొచ్చుకున్నాడు. పరమేశ్వరుడు గణపతిని పిలిచి నంది పసుపు కొమ్ము విరిగి కింద పడింది, దానిని వెతికి తీసుకురా అని చెప్తాడు. గణపతి భూలోకానికి వచ్చి పసుపు కొమ్మును వెతికి కైలాసానికి తీసుకువెళ్ళాడు. గణపతి స్పర్శకు నోచుకుంది కదా అని నందీశ్వరుడు చాలా సంతోషించాడు. అప్పుడు శివుడు, సరే నంది, నీకు ఒక వరం ఇస్తున్నాను. ఈ కొమ్ము భూమి మీద విశిష్టమైన స్థానాన్ని తీసుకుంటుంది, అంటే శుభకార్యాలలో ఎప్పుడూ ఉపయోగిస్తారు అని స్వామివారు వరం ఇచ్చాడు. అప్పుడు గణపతి కూడా పసుపుతో చేసిన గణపతికి ప్రథమ పూజ చేస్తారు అని వరం ఇచ్చాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.